వందనాలండి. ఈరోజు మరి క్రైస్తవులకి యావత్తు కలిగిన భారము పెద్దది ఏంటంటే, పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు మృతి చెందడం, దాని కొరకు పోరాటం ఆడుతున్న తెలంగాణ నుంచి విజయబాబు గారిని, అలాగే రాజమండ్రి నుంచి అవినాష్ పాస్టర్ గారిని మరి బెదిరింపులు పాలు చేస్తున్నారంట. మరి క్రైస్తవులని ఏ రీతిగా నిలబడిన వారిని బెదిరిస్తున్నారంటే చాలా ఇదిగా ఉన్నది. క్రైస్తవులందరూ ఏకము కావాలి, చెయ్యి చెయ్యి కలపాలి, అందరము ఏకరీతిగా నిలబడాలి. ఈరోజు క్రైస్తవులపై జరిగే దాడి, ఈరోజు వాళ్ళిద్దరూ చిన్న సేవకులైనా మంచి పోరాటం పోరాడుతున్నారు. కానీ ఇక్కడ బెదిరింపులు ఎందుకు బెదిరిస్తున్నారు? ప్రవీణ్ పగడాల గారు మద్యం షాపు దగ్గర కనిపించారని అనేకమైన ఫేక్ వీడియోలు తీసి వాళ్ళ ఎవరియో వీడియోలు పెట్టి అనేక రకాలుగా ట్రోల్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో అయితే అవనివ్వండి, యూట్యూబ్లో అయితే అవనివ్వండి, ఫేస్బుక్లో అయితే అవనివ్వండి, ఎక్కడ పడితే అక్కడ చాలా దారుణంగా చేస్తున్నారు. క్రైస్తవం అందరూ కూడా బయటికి రావాలి. మరి అన్న ఒకటే కోరారు, యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరూ కూడా వీడియో చేసి పెట్టమని. మీరు ఎందుకు బెదిరిస్తున్నారు? దేనికి చంపుతారు? క్రైస్తవం అంటే పిచ్చివాళ్ళ కనిపిస్తున్నారా, లేదా చేతకరాని వారిలా కనిపిస్తున్నారా అని ఈరోజు మేము అడుగుతున్నాం. క్రైస్తవం అంటే మీకు అంత వెర్రితనముగా ఎందుకు కనిపిస్తుంది? మీరు అసలు ఏమనుకుంటున్నారు? అందుకే ఈ వీడియో మాట్లాడుతున్నాం. షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ చూడాలి. ఇది గవర్నమెంట్ దాకా చేరే వరకు చూడాలి, కేంద్రానికి వినిపించాలి క్రైస్తవులు మొరంతా కూడా. ఎంతమంది అండి ఈరోజు గొల్లుమని ఏడిసేవారు, ఎంతమంది ఉన్నారు ఈ లోకం మీద? రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా యావత్తు చాలా భయంకరమైన విషయం. అతను హత్య చేసి హత్య కాదని చెప్పి సృష్టించాలని చెప్పి చూస్తున్నారు. దేని కొరకు అసలు? ఒక దైవజనుడిని, గొప్ప దైవజనుడిని తాగుబోతుని కింద మాట్లాడుతున్నారు. దేని కొరకు? ఒక సేవకుడికి ఫోన్లు చేసి మీరు బెదిరిస్తున్నారంటే ఎంతవరకు, ఎంతమందిని చంపేస్తారు? మీరు మనుషులను అయితే చంపవచ్చు, కానీ సువార్త అనేది ఆగదు. ఏ సేవకుడు మరణించినా కానీ అటువంటి సేవకులు 1000 మందిని లేపే దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు. ఒకరు పోతే 100 మందిని లేపే దేవుడు, 100 మంది నుంచి 1000 మందిని కదిలించే దేవుడు. దేవుని ఉగ్రత రూపం ఇంకా మీరు సరిగ్గా చూడలేదు.
ఈ వీడియో అందరికీ షేర్ అవ్వాలి. ప్లీజ్, చిన్న వినపం అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చూసిన వారందరూ కూడా ఇది కేంద్రం వరకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. అందరికీ వందనాలండి.